Chhattisgarh Bijapur జిల్లా పూజారి కాంకేర్ మరియు బారేడ్వాకలో నిన్న ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో మొత్తం 18 మంది మావోయిస్టులు చనిపోయారని, ఎన్కౌంటర్ లో మోస్ట్ వాంటెడ్ నక్సల్ కమాండర్, రాష్ట్ర కమిటీ సభ్యుడు మరియు తెలంగాణ రాష్ట్ర కమిటీ చీఫ్ దామోదర్ అలియాస్ బడే చొక్కారావు మరణించినట్లు మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. అతని తలపై సుమారు 50 లక్షల రూపాయల రివార్డు ఉంది. ఎన్కౌంటర్ లో 12 మంది మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు తీసుకెళ్లారని, 6 మృతదేహాలను మావోయిస్టులు తీసుకెళ్లడం జరిగిందని లేఖలో పేర్కొన్నారు. రైట్, ఇక ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా పూజారి కాంకేర్ మరియు మారేడుబాకలో నిన్న ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో మొత్తం 18 మంది మావోయిస్టులు చనిపోయారని, ఎన్కౌంటర్ లో మోస్ట్ వాంటెడ్ నక్సల్ కమాండర్, రాష్ట్ర కమిటీ సభ్యుడు మరియు తెలంగాణ రాష్ట్ర కమిటీ చీఫ్ దామోదర్ అలియాస్ బడే చొక్కారావు మరణించినట్లు మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. అతని తలపై సుమారు 50 లక్షల రూపాయల రివార్డు ఉంది. ఎన్కౌంటర్ లో 12 మంది మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు తీసుకెళ్లారని, 6 మృతదేహాలను మావోయిస్టులు తీసుకెళ్లడం జరిగిందని లేఖలో పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అయ్యప్ప అందిస్తారు. అయ్యప్ప.
సువర్ణ, ఛత్తీస్గఢ్ బీజాపూర్ కాంకర్ జిల్లాలో జరిగినటువంటి మావోయిస్టుల ఎన్కౌంటర్ లో 18 మంది మృతి చెందిన సంఘటన తెలిసిందే. దీనికి సంబంధించినటువంటి మావోయిస్టులు లేఖ అయితే విడుదల చేశారు. ఎన్కౌంటర్ లో మోస్ట్ వాంటెడ్ నక్సల్ కమాండ్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, తెలంగాణ రాష్ట్ర చీఫ్ దామోదర్ అలియాస్ బడే చొక్కారావు మరణించినట్టు మావోయిస్టు పార్టీ లేఖలో పేర్కొంది. అతనిపై ఇప్పటికే 50 లక్షల రివార్డు కూడా ఉంది. ఎన్కౌంటర్ లో 12 మంది మావోయిస్టులు మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో 6 మృతదేహాలను మావోయిస్టులు తీసుకెళ్లడం జరిగిందని మావోయిస్టులు ఆ లేఖలో పేర్కొన్నారు. బడే చొక్కారావుతో పాటు పిసిసిఎం దేవాజోగా మరియు నరసింహారావు కూడా ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టు మావోయిస్టు పార్టీ లేఖలో పేర్కొంది. ఎన్కౌంటర్ లో చనిపోయిన ప్రతి ఒక్క మావోయిస్టుకి విప్లవ వందనాలంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. లేఖను దక్షిణ భాస్కర్ మావోయిస్టు పార్టీ అధినేత ప్రతినిధి గంగా పేరుతో రిలీజ్ చేయడం జరిగింది. అయితే భారీ ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు సువర్ణ. ఇప్పటికే గతంలో కూడా 36 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ లో చనిపోయారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ ప్రాంతంలో కాంకేర్లో జరిగినటువంటి ఈ మధ్య కాలంలో 18 మంది చనిపోవడంతో మావోయిస్టుకి పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని కూడా చెప్పొచ్చు. మరోవైపు ఆ ప్రాంతంలో పూర్తిగా జల్లెడ పడుతున్నారు మావోయిస్టుల కోసం. ఇప్పటికే పోలీసులకి భద్రతా బలగాల మధ్య కూడా ఎన్కౌంటర్ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మావోయిస్టులు తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే మరి కొంతమంది దళ సభ్యులు అయితే నిన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల ఎస్పీ రోహిత్ రాజుతో పాటు మరో ఛత్తీస్గఢ్ బీజాపూర్ ఎస్పీ సమక్షంలో మావోయిస్టులు సానుభూతి పరులు అయితే లొంగిపోయినట్టు తెలుస్తుంది. వాళ్ళకి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే మావోయిస్టులకి వారి పోలీసులు కూడా గట్టి ఎదురు దెబ్బ తగులుతున్నట్టు కూడా తెలుస్తుంది. పూర్తిగా ఏరివేతలో భాగంగా ఇప్పటికే సిఆర్పి బలగాలతో కూడా మోహరించారు. ఇప్పటికప్పుడే ఆ ప్రాంతంలో జల్లెడ పడుతూ వాళ్ళ మావోయిస్టుల కోసం పూర్తిగా జల్లెడ పడుతున్నట్టు తెలుస్తుంది. సువర్ణ
అయ్యప్ప, అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్న మృతదేహాల్లో దామోదర్ మృతదేహం ఉందా, లేదంటే మావోయిస్టులు తీసుకెళ్లారా? అతని మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించే ప్రయత్నాలు ఎలా సాగుతున్నాయి?
వాస్తవంగా ఇప్పటికే 18 మంది చనిపోయిన దాంట్లో దామోదర్ ఆ మృతి చెందని అధికారికంగా లేఖలు విడుదల చేశారు. అయితే ఆరుగురు మృతదేహాల్లో దామోదర్ మృతదేహం ఉన్నట్టయితే తెలుస్తుంది. వాళ్ళకి అంటే దహన సంస్కారం మావోయిస్టులు చేస్తారని కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ 18 మృతదేహాల్లో మావోయిస్టులు ఆరుగురు మృతదేహాలను తీసుకెళ్తే అందులో దామోదర్ మృతదేహం ఉంది. తెలంగాణ రాష్ట్ర చీఫ్ కావడంతో భారీ ఎదురు దెబ్బ జరిగిందని చెప్పవచ్చు. అంటే ఆ మృతదేహాన్ని అప్పగిస్తారా లేదా అనేది మరి తెలియాల్సి ఉంది. సువర్ణ.
Right, thank you for the updates Ayyappa. మాజీ మంత్రి